Sir, ready, sir? Sir, smile, smile.
ఏం పేరు మీది? ఎవరు మీది? బెంగళూరా మీది? మీరు? నెల్లూరు నుంచి. అచ్చా అచ్చా అచ్చా.
కొంతమంది ట్రైనింగ్.
మళ్ళీ వాళ్ళు they go to their own place. అమ్మా, మదనపల్లి. Thank you తల్లి. Very nice. Chandana ఏదైతే షాపింగ్ మాల్ ఉందో, really they have did a great event. ఇది మామూలు షాప్ కాదు, ఇది రాష్ట్రంలోనే చాలా పెద్దది. ఇది పెద్ద షాప్, that silver jewellery కూడా కలిపి ఇక్కడ పెట్టారు షాప్లో. ఇది ఫస్ట్ షోరూమ్ వీళ్ళది. దాదాపు 10,000 స్క్వేర్ ఫీట్ ఒక్కొక్క ఫ్లోర్కి పెట్టి చాలా పెద్ద ఎత్తున మదనపల్లి ప్రజలకు మంచి క్వాలిటీ ఆఫ్ ఏమి కాటన్ కానీ, సిల్క్ కానీ, శారీస్ కానీ ఇవ్వడంలో చందన ఒక స్టాండర్డ్ కలిగిన షాప్ ఇది. ముందు మనం అమీర్పేట్ దగ్గర చందన షాపింగ్ మాల్ది మనం చూసేవాళ్ళం.
హలో స్టాఫ్ గమనించండి.
సేమ్ బ్రాండ్తో ఈరోజు ఎండీస్ ఎవరైతే ఉన్నారో మన సంతోష్ గారు, అదేవిధంగా
డ్యూటీ ఎవరి లొకేషన్ ప్లేస్లో వాళ్ళు దయచేసి ఎవరి కౌంటర్ దగ్గర వాళ్ళు ఉండాలి. సూపర్వైజర్స్ కోఆర్డినేట్ చేయండి.
గణేష్ గారు, మన రాయుడన్న వాళ్ళ షాపింగ్ ఏదైతే ప్లాట్ ఇది వాళ్ళది, ఈ బిల్డింగ్ అన్నది రాయుడన్నది.
స్టాఫ్ ఎవరి కౌంటర్స్లో వాళ్ళు అక్కడే ఉండాలి. దయచేసి గమనించండి. స్టాఫ్ గమనించండి. స్టాఫ్ ఎవరి ప్లేస్ ఉందో వాళ్ళు కౌంటర్స్ దగ్గర ఉండాలి.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి కార్యక్రమం చేసిన చందన వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మదనపల్లి ప్రజలు, మదనపల్లి పరిసర ప్రాంత ప్రజలు ఈ చందన షాపింగ్ మాల్కి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి.
సూపర్వైజర్స్ కోఆర్డినేట్ చేయండి.
వీళ్ళు కూడా మంచి క్వాలిటీ ఆఫ్ బట్టలు ఇస్తారు, విత్ స్టాండర్డ్స్ ఇస్తారు. అదేవిధంగా రేట్స్ కూడా మ్యాక్సిమంగా తగ్గించిస్తారు. అదేవిధంగా ఈరోజు దాదాపు మదనపల్లి పట్టణ వాసులకు 250 మంది ఉద్యోగాలు కల్పించారు. I really thankful to them. ఏమి ఎందుకంటే మన మదనపల్లి పట్టణ ప్రజలు బాగుండాలా, అది నా ఫస్ట్ ఆకాంక్ష, నా కోరిక అది. అందరికీ పట్టణ, అదేవిధంగా చందన గ్రూప్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంతో చందన షాపింగ్ మాల్ ఫోర్త్ బ్రాంచ్ మదనపల్లిలో ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. I thank our MLA sir and representatives of the assembly for launching the store.
ఇక్కడ మదనపల్లి లోకల్ ఒక 200+ మెంబర్స్కి మేము డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ శారీస్ అతి డిస్కౌంట్తో, అఫోర్డబుల్ రేట్స్తో పాటుగా kids wear, men's wear and ladies వేర్తో కలిపి ఒక కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ లాగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మదనపల్లికి రావడం చాలా సంతోషంగా ఉంది. We had a warm welcome and I hope so Madanapalle ప్రజలు వచ్చి షాపింగ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
రాజమండ్రిలో మొదలయ్యి చందన మాల్ ఇక్కడ బట్టల దుకాణము పెద్దగా మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 3 ఫ్లోర్స్ ఎంవీఆర్ హోటల్ యాజమాన్యం ఇక్కడ కూడా వాళ్ళు బిల్డింగ్ ఇస్తే ఇక్కడ చందన బ్రదర్స్ అనే వాళ్ళు బట్టల దుకాణము ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద దుకాణము. మమ్మల్ని మదనపల్లి గౌరవ శాసనసభ్యులను ఇనాగ్రేషన్కు రిబ్బన్ కటింగ్ పిలిచారు. చాలా సంతోషము. ఆయన కూడా ఇక్కడ జాబ్ పరంగా మదనపల్లి వాసులకు ఒక 200 మందికి ఇక్కడ లోకల్స్కి ఇవ్వమని చెప్పారు. దానికి వాళ్ళు ఆమోదం తెలిపి అందరికీ కూడా లోకల్స్కే ఉద్యోగాలు కూడా ఇస్తా ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఈ దుకాణం బాగా జరిగి మంచి అభివృద్ధి చెంది ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇండియా లెవెల్లో ముందుకు పోవాలని ఈ సందర్భంగా యజమాన్యానికి, ఈ బిల్డింగ్ ఓనర్కు, మా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా మనవి విని 200 మందికి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. సార్, ఎమ్మెల్యే గారు సార్ కూడా మనం పిలిచినందుకు మాకు బాగా సహకరించాడు. బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ అన్ని విషయాలు మాకు బాగా సహకరించాడు. అన్న ఎంటబడే మేము ఉంటున్నాము, అన్న చెప్పినట్టే పోతున్నాము. తర్వాత వచ్చేసి ఈ ప్రజలకు, ఇక్కడ ఉండే ప్రజలకు 200 మందికి ఉద్యోగాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు.